పరీక్షల్ని రద్దు చెయ్యాలి. I want to meet you. Pawan అంటే పవర్ స్టారే. ఈ స్కూల్ పిల్లలు బ్లాక్ బోర్డ్ మీద వాళ్ళ టీచర్ల బొమ్మలు గీయడం, వీధుల్లో నిలబడ్డ బండ్ల మీద ఇష్టం వచ్చినట్టు కెలకడం, ఇదే పని అయిపోయింది. దేంతో రాశాడో తెలియట్లేదే, ఎంత తుడిచినా పోవట్లేదు. ఛే, పోవట్లేదేంటి? చిక్కినట్టుగా ఉంది.
ఏ శంకర్,
మేడం ఏం లేదు మేడం. Good afternoon madam. చి, గుడ్ మార్నింగ్ మేడం.
ఒక పోసివ్వు.
నేను కనిపిస్తే చాలు క్లిక్ క్లిక్ అంటూ ఫోటోలు తీస్తూనే ఉన్నారు. ఒక్క నిమిషం మేడం. అయ్యో
శంకర్తో నువ్వు సహజంగా మెలగడం తను అపార్థం చేసుకొని ఏదో ఒకరోజు నీకు I love you చెప్పినా చెప్తాడు.
విరిగిపోయిందే.
ఎందుకైనా మంచిది, కాస్త జాగ్రత్తగా ఉండు.
గబ్బర్ సింగ్ స్టైల్ ఇదే.
వాడి దగ్గర కాస్త దూరాన్ని మెయింటైన్ చేయవే.
మేడం ఇంకొకటి
సో what, love చేస్తే చెయ్యని, అప్పుడే మనం అనుకున్న టార్గెట్కి అతను రాగలడు. Come let's go.
Ready madam. Vighneshwara, మేడంకి నచ్చినట్టుగానే నడుచుకోవాలి. రే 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 ఎంత కేర్లెస్గా వెళ్తున్నారు.
ఏమైంది?
ఏం లేదు, స్కూల్ పిల్లల్ని రోడ్డు మీద చూడగానే నా కాలు ఆటోమేటిక్గా బ్రేక్ నొక్కుతోంది. ఊళ్ళో స్కూల్ బస్సే నడిపేవాడిని. స్కూల్ బస్ని స్కూల్ బస్సులాగా నడుపుతున్నారా? ఓనర్లు బ్రాయిలర్ కోళ్ళను కుక్కినట్టు కుక్కి తీసుకెళ్ళమంటున్నారు. అరే పోండయ్యా అని వచ్చేసాను. మేడం, అందంగా నా బొమ్మ గీసి ఇవ్వగలరా?
నేను లివింగ్ హ్యూమన్స్ని గీయడం లేదు శంకర్.
లివింగ్ హ్యూమన్ అంటే ఏంటి?
అంటే మనుషుల బొమ్మల్ని నేను గీయను అంటున్నాను.
ఓ, అంటే మీరు ప్రకృతి, జంతువులు, పక్షులు, చెట్లు, చేమలు ఇలాంటి వాటిని గీసేవారన్నమాట, అవునా?
No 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 no, అది నేచర్ పెయింటింగ్. నేను హ్యూమన్ సోల్ పెయింటింగ్ ఆర్టిస్ట్ని.
హ్యూమన్ సోలా అంటే ఏంటి?
అంటే మనుషుల ఆత్మలు.
మనుషుల ఆత్మలా? మనుషుల ఆత్మలను ఎలా గీయగలరు?
త్వరలోనే నేను స్వయంగా తీసుకువెళ్ళి మనుషుల ఆత్మల్ని గీసి చూపిస్తాను, సరేనా?
మేడం, మీ ఇంట్లోనే చాలా కార్లున్నాయి, ఎందుకని మా కార్ని ఓ నెల రోజులు బుక్ చేసుకున్నారు?
దానికో కారణం ఉందిలే.
కారణం ఉందా?
బాయ్.
అంటే ఇది ఖచ్చితంగా లవ్వే.
చేట
ఏందా?
లండన్ నుంచి ఫోన్ వచ్చింది.
పనికర స్వామి, అక్కడ నా తల రోడ్లో దొర్లుతోంది తెలుసా మీకు? కోర్టులో హాజరమ్మని చెప్పి ఇప్పటికే నాలుగు సమన్లు వచ్చాయి. మీడియా వాళ్ళు చించారేస్తున్నారు. నన్ను ఎప్పుడు రమ్మంటారు?
నువ్వు ఇక్కడికొచ్చావంటే ఆ ఆత్మ నిన్ను ప్రాణాలతో వదలదు.
ఏమంటున్నారు?
పిన్నెందా? ఒక పూజ అయింది, మరో పన్నెండు రోజుల తర్వాతే ఇంకో పూజ. ఆ ఆత్మ శాంతించిన తర్వాతే నువ్వు రావాలి. మళ్ళీ మళ్ళీ ఫోన్ చేసి నన్ను ఇబ్బంది పెట్టొద్దు. ఇదిగో తీసుకుపో.
Damn it.